కొద్దిగా క్లారిటీ బాగా వస్తుంది. సార్ మైక్ పెట్టాం కదా, అదే భయ్యా ఇది తీసినాక.
అంటే మీ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అంటే మీరు ఎవరికాడైతే సోషల్ మీడియాలో కూడా వీడియోలు ప్రచారంలో ఉన్నాయి. మీరు ఎవరికాడైతే కొనుగోలు చేసినారో ఆ కొనుగోలుకు సంబంధించిన డబ్బు కొంత మాత్రమే చెల్లించారు, మిగతా డబ్బు మీరు చెల్లించకుండా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆరోపణలు ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నాయి.
అంతే స్వామి, ఇంకా ఏమన్నా?
దీనిపై మీరేం చెప్తారు?
చెప్పాలి.
మనము
అన్నదమ్ములు మా ఫ్యామిలీ వాళ్ళు అక్కడ పొలం కొన్నాము. కొని ₹1 కోటి ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ప్లాట్ల ప్రకారంగా వచ్చి వాళ్ళు రిజిస్టర్లు చేసి మిగతా డబ్బులు తీసుకొని అన్నాము. మనం రిజిస్టర్ ఆఫీస్కి పోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ సర్టిఫికేట్లో ఇంకా ఇద్దరి పేర్లు లేవంటే సర్లేండి అది కూడా ఎక్కించుకురండి, మళ్ళీ మనకు ఫ్యూచర్లో ప్లాట్ల కస్టమర్లు ఇబ్బందులు వస్తాయి, లోన్లు రావని చెప్పింది స్టాంప్ రైటరు. సర్లేండి చేసుకుని వస్తానని అన్నారు. దానికి టైం మధ్యలో 2-3 నెలలు పట్టింది. మధ్యలో మళ్ళీ 50 లక్షలు ఇచ్చినాం మనం అవసరం ఉందంటే. ఇంకా మిగతా చేసుకొని మీరు ప్లాట్ ప్రకారం వచ్చి చేయండి, మిగతా డబ్బులు ఇచ్చేస్తాం, కస్టమర్లు రెడీ ఉన్నారంటే
అంతే స్వామి, ఇంకా ఏమన్నా?
చెప్పాలి.
మనము ట్యాక్స్ పడుతుంది, మనము మీరు ఒకటేసారి పొలం చేసుకోండి అన్నారు. ఒకటేసారి పొలం చేసుకోవడానికి కస్టమర్లు మాకు డబ్బులు ఇవ్వరు. అది కాక అక్కడ రిజిస్టరు చాలా ఒక ఎకరాకు 20 లక్షల వరకు ఖర్చు వస్తుంది. డైరెక్ట్ మనం కస్టమర్లు సెట్ చేస్తాము, మీరు రాండి చేసి అని చెప్పినా మనం ఇప్పుడు కూడా అదే మాట మీద కట్టుబడి ఉన్నాం, అప్పుడు కూడా అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. ఒక్కరు కూడా ఒక సెంటు కూడా మనం ఎవరికి ముంచలేదు, ముంచే అవసరం కూడా మాకు లేదు. ముందు నుంచి కష్టపడి మనం పనులు చేసుకుంటున్నాము, సంపాదించుకుంటున్నాము. ఇప్పుడు కూడా అదే చేస్తాము, ఎప్పుడు కూడా అదే చేస్తాము. కావాలంటే అక్కడ ఉన్న వాళ్ళకు ఎంతమంది పొలాలు ఉన్నారో ప్రతి మనిషికి అడగండి మీరు. ప్రతి మనిషికి మనం డబ్బులు ఇచ్చినాము. లాలప్ప వాళ్ళు మొత్తం డబ్బులు ఇచ్చి రిజిస్టర్ చేయించుకున్నాము.
అంతే స్వామి, ఇంకా ఏమన్నా?
టెంకాయ చెట్టు వాళ్ళు మొత్తం డబ్బులు ఇచ్చి రిజిస్టర్ చేసుకున్నాము. ఇట్లా చాలా ఎవరికైనా కానీ భూమా అనే సీను అని ఉన్నాడు, ఆయన కూడా మొత్తం డబ్బులు ఇచ్చి రిజిస్టర్ చేయించుకున్నాము.
సరే సార్.
కొంతమందివి ఆన్లైన్లో లేక అయినా కూడా వాళ్ళకు 30 లక్షలు 40 లక్షలు కస్టమర్ల నుంచి వసూలు చేసి వాళ్ళు కూడా ఇచ్చినాము. కొంతమందికి ఆన్లైన్లో ఎక్కకుండా మేమే కష్టపడి ఆన్లైన్లో ఆఫీస్లో కూడా తిరిగి ఆన్లైన్లో ఎక్కించే ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు రాజీ చేసి మనం ఫ్యామిలీ సర్టిఫికెట్లు కూడా తయారు చేస్తున్నాము. అవసరం ఉన్నప్పుడు కూడా డబ్బులు కూడా ఇస్తున్నాము. అయినా కూడా బెనర్జీ గారు మా మీద ఇట్లా చెప్పడం, ఎందుకంటే మా నాయన పేరు మొత్తం ప్రతి దేశంలో మా నాయన పేరు ఉంది. మా నాయన పేరు మనం ఎప్పుడు కూడా చెడగొట్టడం కూడా మనం ఆకలితోనే ఉంటాం కానీ అట్లా పేర్లు చెడగొట్టే వాళ్ళేం కాదు.
అంతే స్వామి, ఇంకా ఏమన్నా?
చెప్పాలి.
ఏమంటే వ్యాపారాలు ఆన్లైన్లో అవి ఎంచెత్తుకునేందుకు ఇబ్బంది పడినాము కానీ అందరికీ కూడా డబ్బులు కడుతున్నాం, కడతాం కూడా. మనం ప్రతి చోట వ్యాపారం చేసినాం. బొల్లారంలో, వెలుగోడులో, ఆత్మకూరులో, అన్ని చోట్ల రిజిస్టర్లు చేపిస్తున్నాము, డబ్బులు కూడా ఇచ్చేస్తున్నాము. కానీ మా ఫోటోలు పెట్టి కేకే ఇన్ఫ్రా ప్రాజెక్టు స్కాను ఇవి అంటే చాలా ఫోన్లు కూడా వస్తున్నాయి మాకు. ఏం మీరు ప్రెస్ మీట్ చెప్పి పెట్టి ఎందుకు చెప్పడం లేదు మీరు అని ఒత్తిడి చేస్తున్నారు. పెద్దవాళ్ళతో అందరికీ ఆఫీసులతో కూడా పెద్దవాళ్ళతో అడిగి ఇప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా వాళ్ళు మాకు సహకరిస్తే మనం ఎప్పుడైనా కానీ రిజిస్టర్ చేసుకోవడానికి తయారున్నాం. మా కస్టమర్లు కూడా ఒప్పించుకొని నీట్గా తయారు చేసుకుని మనం ఎప్పుడు రిజిస్టర్ చేసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం.
ఎంత చెప్పాల్సింది.